హలో హాయ్ నమస్తే మీ వెంకి. పేదోనింటి కల నెరవేరాలనే ఉద్దేశం కొద్దీ అటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు పడకల ఇండ్లు ప్రారంభించిన, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించిన అది కలలకే పరిమితం అవుతుంది తప్ప నిర్మాణ పనులు చివరి వరకు కొనసాగడం లేదు, మధ్యలోనే వదిలేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పాయింట్ ఇరవై మూడు కోట్లతో ఇళ్ల నిర్మాణం ప్రారంభించిన అది మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ చేసిన ఇది కూడా మధ్యలోనే నత్తనడకను కొనసాగుతుంది. అసలైన ఇందిరమ్మ ఇండ్లకు అర్హులకి ఇండ్లు రాలేదు. ఆ పార్టీ నాయకులకు, ఆ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇండ్లు వచ్చినాయి. ఒక అమ్మ బాత్రూమ్ ఇల్లు లేక బాత్రూంలో నివసించడం చాలా దురదృష్టకరం. అంత దుస్థితి ఉన్నా కూడా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఆ ప్రభుత్వంలో కూడా అలానే జరిగింది, ఈ ప్రభుత్వంలో కూడా అలానే జరిగింది. మరి నిజమైన పేదోనికి ఏది అందడం లేదు. సో కొత్త ప్రభుత్వం, కొత్త అధికారులు, కొత్త రాజకీయ నాయకులు వచ్చినప్పుడే ప్రేల ప్రజలకు సరైన న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ మీ వెంకి thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.